Hello everyone, welcome back to my channel VV fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారు? సో Ayodhya లో రామ మందిరం అయితే లాస్ట్కి నిర్మించేశారు. సో 500 ఏళ్ళ నుంచి పోరాటం అంట ఇది. మనకు తెలియదు అంత, మన పేరెంట్స్కి కొంచెం తెలిసి ఉంటుంది. సో మనకైతే అంత తెలియదు. బట్ ఈ మనం ఉన్న టైంలో Ayodhya లో రామ మందిరం నిర్మించడం, బాలరాముడి ప్రాణప్రతిష్ఠ చేయడం మన టైంలో మనకి చాలా గర్వకారణం అనుకోవాలి, మనం అదృష్టవంతులం అని అనుకోవాలి. సో ఆ రోజు ఇంట్లో 5 దీపాలు వెలిగించాలని చెప్పారు కదా. సో నేను ఎలా చేస్తున్నాను ఏందనేది అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇంట్లో అంతా క్లీనింగ్ అన్నది ఉంటుంది కదా. ఆ తర్వాత అయితే దేవుడి దగ్గర ఉన్న దీపాంతలు, ఈ ఇత్తడి సామాన్ అంతా తీసి నేను చింతపండు రసంలో అయితే నేను నానేసాను అనమాట. చింతపండు నానేసి అందులో నిమ్మకాయలు ఏమంటారు తొక్కలతోటే వేసాను అనమాట. వేసి 5 మినిట్స్ అలా నానబెట్టాను. నానబెట్టిన తర్వాత దాన్ని ఎట్లా క్లీన్ చేస్తున్నా ఏందన్నది అయితే చూపిస్తాను. ఇది అందరూ చేసేదే రొటీనే. సో నేను కొంచెం జిడ్డు పోవడానికి అయితే నేను కొంచెం సేపు మరిగిస్తాను అనమాట స్టవ్ పైన. సో మరిగించి ఇంకా క్లీన్ చేసుకోవడమే. సో ఇలా అయితే చేసిన తర్వాత నేను ఆ అక్షంతల్ని ఎలా కలుపుకున్నాను, దీపాలు ఎలా వెలిగించి పెట్టాను ఏంటన్నది అన్నీ అయితే నేను ఈ వ్లాగ్తో షేర్ చేస్తున్నాను మీ అందరితో. అండ్ నేను లైవ్ చూసుకుంటూ అయితే ఈ పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఇంటి ముందు మంచిగా ముగ్గు వేసుకొని ఆ తర్వాత ఇంకా దేవుడి ఫోటో మనకి వచ్చింది కదా, రామ మందిరం ఫోటో, ఆ ఫోటోని నేను అంతకుముందే దేవుడి దగ్గరే పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఈరోజు అయితే బొట్టు పెట్టి మంచిగా దీపం వెలిగించి అక్కడైతే పెట్టుకుంటున్నా. ఇంకా Akshanthalu అయితే ఇవే నాకు ఇక్కడ వచ్చాయి, ఇంకా ఊర్లో కూడా వచ్చాయి అనమాట. సో ఇక్కడ వచ్చినవి అయితే నేను ఏం చేస్తున్నాను అన్నది అయితే చూపించేస్తున్నాను మీతో. కొన్ని Akshanthalu మనం ఇంట్లో ఉన్న బియ్యంలో వేసుకొని దాంట్లో కొంచెం పసుపు అండ్ కొంచెం కుంకుమ, ఆయిల్ కలిపేసుకోవాలన్నమాట. అక్షంతలాగా మనము ఎక్కువ అవసరం లేదు, ఒక గుప్పెడు బియ్యాన్ని తీసుకొని కలుపుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇట్లా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎట్లా యూజ్ చేసుకోవాలి అంటే మనము ఏమైనా శుభకార్యాలకు వెళ్ళినా, అంటే ఎవరైనా ఆశీర్వదించాలనుకున్నా, లేకపోతే మన పిల్లల పుట్టినరోజులు అయినప్పుడు మనం ఆశీర్వదిస్తాం కదా, కొన్ని అలా తలపైన వేసి ఆశీర్వదించుకోవచ్చు. మనం ఆశీర్వాదాలు తీసుకోవాలి పెద్దవాళ్ళ దగ్గర అన్నప్పుడు కూడా ఇవి తీసుకొని ఆశీర్వదించమని వెళ్ళొచ్చు అనమాట. సో ఇట్లా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఒక 1 ఇయర్కి సరిపడేలాగా నేనైతే ఇవి కలిపి పెట్టుకుంటున్నాను, గుప్పెడే కలిపి పెట్టుకున్నాను నేను ఇవి. అండ్ ఒక డబ్బాలో పోసి పెట్టద్దండి, కొంచెం పాడైనట్టు అవుతాయి అనమాట. సో అంటే ఖరాబ్ కాకుండా మంచిగా మనం స్టోర్ చేసుకోవాలంటే కొంచెం గాలికి పెట్టుకోవాలన్నమాట. సో ఇట్లా అయితే నేను చేసి పెట్టిన అనమాట. మీరు ఈరోజు 5 దీపాలు వెలిగించారా, ఇంకా Akshanthalu చల్లుకున్నారా లేదన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూసేయండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్ వస్తాయన్నమాట. సో ఇట్లా అయితే నేను 5 దీపాలు దేవుడి దగ్గరనే వెలిగించాను అనమాట. తులసమ్మ దగ్గర కూడా వెలిగించాలి ఒకటి అని అన్నారు, కానీ తులసమ్మ లేదనమాట. సో నేను ఇక్కడే ఆ దేవుడి దగ్గర 5 దీపాలు వెలిగించాను. ఇంకా బయట గుమ్మం దగ్గర 2 వెలిగించిన. గాలి వస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా నేను 5 లోపలే వెలిగించుకున్నాను అనమాట దేవుడి దగ్గర. ఇట్లా కొంచెం పూలతో అట్లా డెకరేట్ చేసి అయితే వెలిగించాను. మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఒక్క పండుగ ఎట్లా చేసుకుంటామో ఆ రోజు కూడా నాకు పండుగలాగానే అనిపించింది. పండుగలాగా ఏంటి అసలు అది పండుగే మనకి. ప్రతి ఇయర్ కూడా ఇది గుర్తుపెట్టుకొని మనం చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు Akshanthalu చేరాలన్నది ఒక సంకల్పం అనమాట. అది పూర్తయితే అయ్యింది. చాలా వరకు అందరికీ చేరుకున్నాయని అంటున్నారు. ఇలా అయితే నేను ఆ రోజు దేవుడికి పూజ చేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ డే అయితే పొద్దున్నే తలస్నానం చేసుకొని అయితే మేము Akshanthalu తలపై జల్లించుకున్నాము మా ఆయనతో. పిల్లలిద్దరిని ఆశీర్వదించి ఆ తర్వాత నేను కూడా ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. మీ అందరికీ కూడా రామయ్య తండ్రి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను మీ అందరి సపోర్ట్ ఉంటే. సో ఇక్కడైతే కొంచెం ఫన్నీ కాన్వర్జేషన్ అవుతుంది అనమాట మా ఇద్దరి మధ్యన. కాళ్ళు మొక్కితే మరి నాకు ఏమి ఇస్తావు అనేసి, మేము చాక్లెట్ కావాలి మాకు అనేసి మా పెద్దోడు వీడియో తీస్తుండ అనమాట. మా పెద్దోడికి ఒకటి నాకు ఒకటి అనేసి అడిగితే ఉన్నాయి తీసుకో మస్తు పైసలు అనేసి మా ఆయన అంటుండ అనమాట. సో ఇట్లయితే అయిందనమాట ఆ రోజు. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Take care, bye.